Hi friends, good morning అందరికీ. నిన్న అందరూ బిజీ బిజీ ఉండి ఉంటారు కదండి. ఇంకా నేను కూడా వీడియోస్ అయితే ఏమీ అప్లోడ్ చేయలేదండి. నిన్న మొత్తం మాకు కోలాటం శోభాయాత్ర సరిపోయింది. గణేశుడి దగ్గర కోలాటం చేశాం కదా మార్నింగ్. ఇంకా మధ్యాహ్నం ఒంటి గంటకి వెళ్తే ఇంట్లో నుంచి రాత్రి తొమ్మిది అయిందండి, పది అయింది ఇంటికి చేరుకునేసరికి. ఇంకా మా స్టూడెంట్స్ అయితే ఎనర్జీ అసలు ఎక్కడా తగ్గలేదండి. రెండు గంటలకి నాన్ స్టార్ట్ చేశారంటే కోలాటం నాన్ స్టాప్గా నైన్ వరకు రాత్రి చేస్తూనే ఉన్నారండి, ఎక్కడా తగ్గలేదు. కొంతమంది వచ్చేమో ఎందుకమ్మా అంత రెస్ట్ లేకుండా వేస్తున్నారు, అంత కష్టం అవసరమా మీకు అని అన్నారు. ఇక్కడ మేము చేస్తాం కాబట్టి కదండి వాళ్ళు పిలిచింది, చేయకపోతే ఇంకెందుకు పిలుస్తారు మమ్మల్ని. ఇంకా మా వాళ్ళు కాలు నొప్పి వచ్చినా ఏది వచ్చినా ఆగరండి, పర్ఫార్మెన్స్ ఇస్తూనే ఉంటారు. ఇచ్చిన మాట పోగొట్టకుండా చేస్తూనే ఉంటామండి. ఇంకా నాకైతే గొంతు కూడా పోయింది నిన్న అరిచి అరిచి. మొత్తానికైతే మా పిల్లలు చాలా చక్కగా చేశారండి. జై బోలో గణేష్ మహారాజ్కి. ఇంకా మా స్టూడెంట్స్కి అయితే పాపం కాళ్ళ నొప్పులు ఎలా ఉన్నాయో తెలియదండి. కంపల్సరీ ఖచ్చితంగా ఉంటాయండి కాళ్ళ నొప్పులు, షోల్డర్ పెయిన్స్ అయితే. ఇంకా కర్రలు కొట్టి కొట్టి కాళ్ళు ఆగకుండా వేస్తూనే ఉంటాం కదండి. కాళ్ళ నొప్పులు అయితే రెండు రోజులు ఉంటాయండి పాపం. అయినా సరే మేడం మాట తీసేయకూడదు అని చెప్పేసి వచ్చి చేస్తారండి. ఇంకా ఈసారి అయితే సరదా కోసం అట్లా స్పెట్స్ తెచ్చుకున్నారు. వద్దమ్మా అంటే లేదు మేడం ఎప్పుడు ఒకలాగే చేయాలా, స్పెట్స్ పెట్టుకుంటాం ఈసారి అని చెప్పారు. సరే వాళ్ళ కోరిక ఎందుకు కాదనాలి చెప్పి ఒక ఫోక్ సాంగ్ అయితే అలా చేశారండి వెరైటీగా.